Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my special program, my special touch. మీరు ఎవరైనా కాదనగలరా ఇది స్పెషల్ టచ్ కాదని? ఇప్పుడున్న గెస్ట్ని కనుక మీరు చూస్తే 100% మీరందరు నాకు ఓటేస్తారు. He is 100% a special guest as far as the media is concerned. ఎన్నో సీరియల్స్, ఎన్నో టీవీ ప్రోగ్రామ్స్, అన్నిట్లోనే ఆ రోజుల్లో టీవీల్లో మెగాస్టార్ అనిపించుకున్న ఒక సూపర్ స్టార్ ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. అతనే మరెవరో కాదు, ఈటీవీ ప్రభాకర్. ఇంటి పేరే ఈటీవీగా మార్చుకున్నంత పాపులారిటీ సంపాదించుకున్న ప్రభాకర్ గారు ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. Let us welcome him with both the hands. Sir నమస్తే, good morning.
Thank you Nagendra గారు. నాకు ఈ కన్ను ఆపరేషన్ అవ్వడం వల్ల ఇది పెట్టుకోవాల్సి వస్తుంది. కానీ మీలాంటి వాళ్ళ ఇంటర్వ్యూలు చేస్తున్నప్పుడు అలా స్టైల్గా పెట్టుకోవడం ఇష్టం ఉండదు. కానీ ఇది రీసెంట్లీ ఆపరేషన్ అయింది, అయినా కూడా I will try to be without specs, ఎందుకంటే బాగా కనిపిస్తుంది.
అవునా? అంటే మాకేం ప్రాబ్లం లేదు, కానీ మీ ముఖం బాగా అలవాటైన కోట్లాది మంది ఆడియన్స్ ఉన్నారు చూడండి, వాళ్ళు కొంచెం ఇబ్బంది పడవచ్చు. ఏంటి ప్రభాకర్ గారు కళ్ళద్దాలు పెట్టుకున్నారు ఏంటి?
ఇబ్బంది అంటే వాళ్ళు ఏంటి వీడు స్టైల్ కొడతాడు, వీడు ఇట్లా మారిపోయాడు అనుకుంటారు. అది బాధ. మంచిగా ఉంటాడు కదా, ఎందుకు ఇట్లా చేస్తున్నాడు అనుకుంటారు. బట్ ప్రాబ్లం ఇది. And I'm very happy sir. First నేను చాలా తక్కువ, ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో 1-2 ఇంటర్వ్యూలు ఇచ్చాను. సెలెక్టివ్గా ఉంటుంది. అంటే మీలాంటి ఒక సీనియర్ జర్నలిస్ట్ తోటి మనం ఒక ఇంటర్వ్యూ పాల్గొనడం అంటే it's a pleasure.
Thank you అండి.
ఒక అదృష్టం ఉండాలి అది. ఎందుకంటే మీకు కరెక్ట్ జర్నలిజం తెలుసు. ఇప్పుడు బయట జరుగుతుందంతా వేరు, ఇక అది సొసైటీ ఎలా ఉంటే అలా గో విత్ ఫ్లోలా ఉంటుంది అంతా.
అవునండి,
Thanks a lot for interviewing us sir. Thank you so much.
thank you. It's my privilege అండి. ఎందుకంటే నాకు కూడా నేను ఎన్నో ఎన్ నెంబర్ ఆఫ్ ఇంటర్వ్యూస్ చేశాను, కానీ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం రావడం కూడా నాకు ఒక ఆపర్చునిటీ. ఎందుకంటే because నాకు చాలా కాలంగా మిమ్మల్ని టీవీల్లో చూసిన వాడిగా, మీ ప్రోగ్రామ్స్ అన్నింటినీ బాగా ఆర్డెంట్గా ఫాలో అయిన వాడిగా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం కూడా అదొక జర్నలిస్టిక్ ప్రివిలేజ్. పైగా ఇప్పుడు ఈ సందర్భం మీరు మీ అబ్బాయిని, మీ అనుంగు పుత్రుణ్ణి హీరోగా ఇంట్రడ్యూస్ చేసి సినిమా రిలీజ్ చేయబోతున్నారు. So happy, so happy.
నేను అదే రామ్నగర్ బన్నీ కదా, మా వాడినే ఇంటర్వ్యూ చేస్తారనుకున్నాను. మీరు నన్ను చేస్తా అంటే సరే, హ్యాపీగా స్టార్ట్ చేస్తా.
ముందు నాన్నని చేసి అప్పుడు కొడుకుని చేద్దాం.
Okay sir.
అంటే మీ కెరీర్లో చాలా ఉన్నాయనుకోండి sir, but according to cinema, మీరు సినిమా మీద ఎప్పుడూ మొదటి నుంచి పెద్దగా కాన్సన్ట్రేట్ చేయలే.
అంటే ఫస్ట్ దాని మీదే చేసాం సార్.
ఓ
జూనియర్ ఆర్టిస్ట్ లాగా రమేష్ బాబు గారి వెనకాల ఎన్కౌంటర్లో, హలో I love you సినిమాలో శ్రీకాంత్ గారి వెనకాల, అండ్ సీతారామరాజు సినిమాలో నాగార్జున గారు, హరికృష్ణ గారు అనుచరులాగా, ఇలా కొన్ని సినిమాలు చేసినాం.
ఓ
కానీ నాకు సడన్గా లవ్ మ్యారేజ్ చేసుకోవాల్సి వచ్చింది. అలా ట్రయల్ చేసే అంత సీన్ లేదు, డబ్బు కావాలి ఇమీడియట్గా.
కాదు, లవ్ మ్యారేజ్ చేసుకోవాల్సి వచ్చింది ఏంటి?
అంటే ఏమైందంటే మేము ఆల్రెడీ 6-7 ఇయర్స్ లవ్ చేసుకున్నాం, నేను మలేజా గారు. అప్పుడు తను కాలేజీలో చదువుతుంది సెకండ్ ఇయర్ ఇంజనీరింగ్.
ఓకే.
వాళ్ళ నాన్నగారికి వాళ్ళ అమ్మగారికి ఈ విషయం తెలిసింది, మా అమ్మ వాళ్ళకి తెలిసిపోయింది. ఎరగబాదుడు బాదారు ఇద్దరిని, ఊళ్ళో ఎట్లుంటుందో అట్లా గమ్ము నోరు మూసుకోమన్నారు. సరే నోరు మూసుకొని వచ్చేసాం. కానీ ఇక్కడి నుంచి ఏదో కలుస్తున్నాను, ఫోను అప్పుడంతా ఎస్టీడీ ఫోన్స్. నాకు ఈ సినిమాలో వచ్చిన డబ్బులు ఎస్టీడీ కాల్స్కి అయిపోతున్నాయి. కానీ ఇప్పుడు పెళ్లి చేసుకోవాలి సడన్గా. వాళ్ళ నాన్నగారు నీకు సంబంధం చూస్తాను థర్డ్ ఇయర్లో చెప్పారంట. తను ఫోన్ చేయగానే ఇమ్మీడియట్గా ఇది మంచిది కాదు, ఒక పని చేద్దాం, మనం పెళ్లి చేసుకుందాం, నువ్వు వెళ్ళిపోయి కాలేజీలో చదువుకో అని ఇక్కడ ఆర్య సమాజ్లో మనం డబ్బులు కట్టేసేసి 1 వీక్ ఫోటోలు పెడతారు అక్కడ సీతాఫల మండిలో పెట్టేసేసి, నాతో ఉన్న కొద్ది మంది ఫ్రెండ్స్ సీతారామరాజు సినిమా చేసినప్పుడు వైవిఎస్ చౌదరి గారు, ఆయన మిస్సెస్ గీత గారు ఇద్దరు వచ్చారు ఆ పెళ్ళికి.
ఓకే ఓకే.
అండ్ మంజులా నాయుడు గారు ఫేమస్ డైరెక్టర్, పెద్ద సాక్ష్యాలు పెట్టుకున్న రాజీవ్, సుమ, ఇన్ని సాక్ష్యాలు ఉన్నాయని రేపు పొద్దున్న చెప్దాము ఆయన పెళ్ళి చేస్తే అని చెప్పి పెట్టుకున్నామండి. చేసుకుంది, వెళ్ళిపోయింది, చదువుకుంటుంది హ్యాపీగా. తర్వాత మా ఫ్రెండ్స్లోనే ఎవరో ఒకరు కుట్రవన్నీ మా నాన్నగారికి ఇన్ఫార్మ్ చేశారు, వీళ్ళు పెళ్లి చేసుకున్నారు మీకు తెలియదని.
ఓ.
దాంతో మళ్ళీ ఇంకా మేము కాపురం స్టార్ట్ చేయాల్సి వచ్చింది. వాళ్ళ ఇంట్లో కూడా తెలిసింది. లక్కీగా వాళ్ళ నాన్నగారు లేకపోవడం, వాళ్ళ అమ్మగారు ఇంట్లోంచి వెళ్ళిపో అన్నారు. మంచి ఆపర్చునిటీ, బస్ ఎక్కని చెప్పా, ఎక్కింది, వచ్చింది, స్టార్ట్ చేసేసాం. సో తన ఫైనల్ ఇయర్లో మా బాబు పుట్టేశాడు. వాళ్ళకి మాకు మాటలు లేవు, ఆ ఫ్యామిలీ కానీ ఈ ఫ్యామిలీ కానీ. కొంచెం మా అన్నయ్యలు నాతో మాట్లాడుతుంటారు, ఎలా ఉన్నావు ఏంట్రా అని. కానీ మా నాన్నగారిని వాళ్ళు కూడా. సో అప్పుడు నాకు లైఫ్ స్ట్రగుల్ అండి. అంటే బాబు కూడా పుట్టేశాడు, డబ్బులు కావాలి, ఏముందని చెప్పేసి సీరియస్లో అయితే నాకు నెలకి ఒక 20 రోజులు వర్క్ ఉంటుంది. సినిమా ట్రై చేస్తే ఎప్పుడో 3 నెలలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి బ్రేక్ వస్తే చాలా ఉంటుంది. కానీ బ్రేక్ తీసుకోవాలంటే వెయిట్ చేయాలండి.
అవును.
అది నేను అలా దూరం అయ్యాను సినిమాకి. సీరియల్స్లో కొంత ఫేమ్ అయిన తర్వాత మంచి సినిమాలు వచ్చాయి. సీనియర్ జర్నలిస్ట్ ప్రభు గారు ఆపరేషన్ దుర్యోధన సినిమాలో బాగా చేశానని చెప్పి మన దాసరి గారికి రికమెండ్ చేశారు. మైసమ్మ ఐపీఎస్లో హీరోగా చేశారు, 100 రోజులు నడిచింది.
ఓ.
కళ్యాణ్ రామ్ గారితో హే రామ్ అనే హరే రామ్ హరే రామ్ అనే సినిమా చేశా, భద్రాద్రి చేశా, చాలా మంచి క్యారెక్టర్స్ చేశా అన్నింటిలో. హోమం సినిమాలో జేడి చక్రవర్తి డైరెక్షన్లో పొట్టిసత్తి అనే క్యారెక్టర్ అండి, ఆల్మోస్ట్ హీరో ఈక్వల్ క్యారెక్టర్.
అవును.
ఇన్ని చేస్తున్నప్పుడు ఆఫర్స్ వస్తున్నాయి కానీ కమిట్మెంట్స్ టీవీలో ఉన్నాయండి. ప్లస్ నేను పుట్టుకున్నాక జాబ్లో జాయిన్ అయిపోయాను, ఇంకా బాధ్యతలు ఉన్నాయి. అలా సినిమా కొంచెం దూరం అయ్యాను. అలా సినిమాలో ఉంటే నేను ఓ పెద్ద స్టార్ అవుతానని కాదు, కానీ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా బిజీగా ఉండేవాడిని డెఫినెట్గా.
100% ఉండరు.
కానీ కొంచెం దూరంగా ఉండిపోయాను. అంటే ఇప్పుడు తేజ గారు లక్ష్మీ కళ్యాణ్ చేసినప్పుడు ఒక మాట చెప్పారు, ఈ సీరియల్స్ చేస్తున్న వాళ్ళతో ఇదే ప్రాబ్లం అయ్యా, షూటింగ్ మధ్యలో వచ్చి ఒక గంట డబ్బింగ్ చెప్పుకొని రానా ఇలా అంటారు, మా వర్క్ డిస్టర్బ్ అవుద్ది అని.
అంటే నాకు అనిపించింది, సో ఈయన బయటికి చెప్పారు, ఫ్రాంక్ ఉంటారు కాబట్టి మిగతా వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతున్నారో తెలియదు కదా, ఎందుకు మనం వెళ్ళి ఇబ్బంది పెట్టడము, ఉంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అటు ఉందాం, లేకపోతే ఇటు ఉందామండి ఈ సైడే. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా టీవీకి ఎడిక్ట్ అయిపోయి ఇంకా ఫుల్గా దానికి ఉండిపోయాను సార్. ఇంకా నేను ఏం చేసినా టీవీలోనే చేయాలని. సో అక్కడ కూడా మంచి పేరు వచ్చింది. అయినా అప్పుడప్పుడు ఒక క్యారెక్టర్స్ వస్తే కరెక్ట్ డేట్స్ ఉంటే ఆ పని ఏం పెట్టుకోకుండా వాళ్ళకి పొద్దు నుంచి కూర్చోబెట్టి ఒక షాట్ తీసినా సినిమాల్లో ఉండి కూర్చున్నారు. అలా ఒక 70 సినిమాల వరకు యాక్ట్ చేశానండి, చేస్తూనే ఉన్నా. ఇప్పుడు ఒక 2-3 సినిమాలు మెయిన్ ఫాదర్ క్యారెక్టర్ చేసిన సినిమాలు రిలీజ్కున్నాయి, చేస్తూనే ఉన్నాను.
ఓకే
కానీ సినిమాల్లో మీరు అన్నట్టుగా ఎక్కువ వెళ్ళకపోవడానికి ఇదే కారణం, వేరే ఏం లేదు.
ఓకే, రెండు పెళ్ళి, టీవీ, రెండు లైఫ్.
జీవితం, లైఫ్ అండి, లైఫ్. ఇప్పుడు నాతో పాటు స్టార్ట్ చేసిన రాజీవ్ కానీ, సమీర్ కానీ, హర్షవర్ధన్ కానీ, మీరు చూస్తున్నారు అమృతం, మేము అందరం ఒక బ్యాచ్.
అవును, హర్ష, అవును.
వాళ్ళందరూ ట్రై చేయడానికి వాళ్ళకి అవకాశం. సమీర్ గారు బ్యాచిలర్, హ్యాపీగా ట్రై చేసుకున్నాడు వాడు. రాజీవ్ ఇంట్లో ఇంకా ఉన్నారు సంపాదించే వాళ్ళు, వాడికి కొంచెం రాజీవ్కి కొంచెం హ్యాపీగా ఉంది, రాజీవ్కి వర్కౌట్ అవుతుంది, ట్రై చేసుకోవచ్చు.
వర్కౌట్ అయింది.
ప్లస్ ఫస్ట్ తొందరగానే బ్రేక్ వచ్చింది, స్టూడెంట్ నెంబర్ 1 తనకి ఫస్ట్ సినిమానే విలన్గా సూపర్ బ్రేక్ వచ్చేసింది ఎన్టీఆర్ గారితో.
అవును,
తర్వాత కంటిన్యూ వెళ్ళిపోయాడు. ఇకపోతే హర్ష ఆడి స్టిల్ బ్యాచిలర్, ఆడు తెలియదు ఆడికి, వాడు ఇప్పటికీ ట్రై చేసుకున్న వల్లే వాడు మంచి యాక్టరే.
చేసి కూడా మరి. అవును
సో వీళ్ళందరి తర్వాతనా నేను ఉంటా అట్లీస్ట్ నాలుగో స్టేజ్లో అయినా, కానీ నేను ట్రై చేయలేని పరిస్థితి అనమాట నాది.
అవును, అర్థమవుతున్నాను, అర్థం.
నా రూమ్మేట్ శ్రీనివాస్ రెడ్డి కమెడియన్ ఉన్నాడు, తను కూడా హ్యాపీగా ట్రై చేసుకుంటూ ఉండేవాడు. కరెక్ట్గా ఈడియట్ సినిమాలో బ్రేక్ వచ్చింది, సినిమాలకి వెళ్ళిపోయాడు. నేనేమో బాధ్యతలు బంధాలు ఇక్కడ ఉండిపోయాను అనమాట.
అదే మీరు చెప్పినది టీవీ సీరియల్ లాగా ఉంది, బాధ్యతలు బంధాలు.
అయిపోయింది. నా లైఫ్ కూడా టీవీ సీరియల్ లైఫ్ లానే ఉంటుంది.
కానీ బట్ వన్ థింగ్, మీరు ఇక్కడికి రాలేదన్న రిగ్రెట్ మీకు అక్కర్లేదు, ఎందుకంటే you have much grown in the world of television. అసలు అంత అటాకింగ్ సక్సెస్ వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది టీవీ వరల్డ్లో ఉన్నారు.
Thank you, thank you. అవునవును అవునవును,
నేను లేదని నేను అనట్లేదు, చాలా మంచి సక్సెస్ వచ్చిన వాళ్ళు.
కరెక్ట్. టీవీ ఫీల్డ్ ఎలా ఉంటుందంటే అండి, ఆ సీరియల్ వస్తున్నప్పుడు, ఆ ప్రోగ్రామ్ వస్తున్నప్పుడే స్టార్ అండి, అది అయిపోయిన తర్వాత ఉండదండి స్టార్డమ్. అలా టీవీ ఇండస్ట్రీలో ఎప్పటికీ స్టార్డమ్ ఉన్న వాళ్ళు కొంతమందే ఉంటారు. నా అదృష్టం అది. నేను ఎప్పటికీ టీవీ ప్రభాకర్గా, ఈటీవీ ప్రభాకర్గా, యాహూ ప్రభాకర్గా, అలాగా బుల్లితెర హీరోలాగా అలా ఎప్పటికీ గుర్తుండిపోతాను నా జీవితాంతం. అంటే అంత ఘనంగా రిజిస్టర్ అయిపోయాం.
అవును,
అంటే ఒకేసారి 4 సీరియల్స్ టెలికాస్ట్ అవ్వడము, 2-3 ప్రోగ్రామ్స్ టెలికాస్ట్ అవ్వడము, పేపర్ ఈనాడు పేపర్ తీస్తే మన ఫోటోలు ఉండడము, మొత్తం మనమే 4-5 గెటపుల్లో అని చేసాం ప్రోగ్రామ్స్ అప్పుడు. సో అది నాటుకుపోయింది. కొంతమందికి నెగిటివ్గా ఈడు తప్ప ఇంకోటి చేయనివాడా అని, కొంతమందికి పాజిటివ్ అరే ఎంత కష్టపడుతున్నాడు అని గుర్తించిన వాళ్ళు గుర్తించారు అని కానీ నెగిటివ్గా చెప్పేటోడు బయటికి చెప్పగలుగుతాడండి.
ఇది ఎక్కువ. ఇందాక మీరు ముందు అన్నది
పాజిటివ్ వాళ్ళకున్న యాటిట్యూడే అది అండి. పాజిటివ్ వాళ్ళు ఏంటంటే మనసులో దాచుకుంటారు కానీ చెప్పరండి.
సైలెంట్గా ఉంటారు.
పాజిటివ్ వాళ్ళు వచ్చి కాంట్రడిక్ట్ చేయరు నెగిటివ్ వాళ్ళని. అదే వాళ్ళ పాజిటివిటీ. ఆడి ఆడి కర్మ ఆడు పోతాడు అనుకుంటారు. That is అదే ఫస్ట్ క్వాలిటీ పాజిటివ్లో.
అవును అవునండి,
ఆ నెగిటివ్ మాట్లాడేవాడిని కాంట్రడిక్ట్ చేస్తే మనం అందులోకి వెళ్ళిపోతాం.
కరెక్ట్. అంటే they love and keep it in the heart అండి.
yes, సో నేను ఇంతవరకు గెట్ ఇన్ అయింది లైఫ్ నాకు సింపుల్ లాజిక్ సార్. లేకపోతే నేను ఇన్ని రోజులు ఇండస్ట్రీలో ఎలా ఉంటాం ఇన్ని రోజులు మనము, ఎలా కొంచెం ఇంత ఒక బండి స్థాయి నుంచి కారు స్థాయికి ఎలా రాగలుగుతాము, ఒక సింగిల్ బెడ్రూమ్లో నుంచి 3 బెడ్రూమ్కి ఎలా రాగలుగుతాము?
చాలా కష్టం.
మనమేమి ఇక్కడ మర్డర్లు చేయలేదు, మోసాలు చేయలేదు, ఏం చేయలేదు, కష్టపడుతున్నాము, డబ్బు దాచుకుంటున్నాము, తగినంత ఖర్చు పెట్టుకుంటున్నాము, అలా అలా బతుకుతున్నాము. నేను నాకు ఫ్యామిలీతో పాటు మా అమ్మ నాన్న కూడా చూసుకోగలిగాను ఒక 10-15 సంవత్సరాలు.
This great అండి, this
అది నాకు అదృష్టం ఇచ్చాడు దేవుడు. సో అలా లైఫ్ గోయింగ్. అండ్ నాకు పెద్దగా ఫినాన్షియల్ టెన్షన్ లేదండి లైఫ్లో. అంటే డబ్బు లేదు ఉందని కాదు, ఎంత ఉందో అంతలోనే ఉంటాను నేను. ఈరోజు 10 రూపాయలు ఉంటే 10 రూపాయల్లో ఉంటాను, అప్పటికి నాకు 9 రూపాయలు మిగులుతాయి.
అబ్బో,
అంటే నాకు ఏముంటుంది నాకు చెప్పండి మీరు, ఒక మనిషికి ఏం ఖర్చు ఉంటుంది?
ఏ అలవాట్లు లేవు మీకు?
నాకు ఏ విలాసాలు లేవు నా లైఫ్లో.
నిజం నిజం నిజం.
ఫ్రెండ్స్ కానీ బయటికి వెళ్ళి సిట్టింగ్లు కానీ. నిజం సార్. అంటే కార్డ్స్ ఆడేవాడిని ఒకప్పుడు, బట్ అది కూడా not big thing కాదు. జస్ట్ ఇంకా అంటే బ్యాడ్ హ్యాబిట్స్లో చెప్పాలంటే అదొకటి ఉండేది. మళ్ళీ లైఫ్లో ఎప్పుడు ఉండదు కూడా, అసలు అది లేదు, మానేసి చాలా రోజులైంది.
ఎందుకు మానేశారు?
అది ఏమవుతుందంటే అది కూడా మానేసింది డబ్బుల గురించో టైం పోతుందని కాదండి. ఆ కార్డ్స్ దగ్గర ఒక డిస్కషన్స్ వస్తాయండి చిన్న చిన్న విషయాలకి. మనం మీరు మేము పెద్ద పెద్ద మర్యాదలు ఇచ్చుకునే వాళ్ళం ఉంటాము, అక్కడ ఏదో మర్యాద తప్పుతున్నట్టు ఉంటుందండి అప్పుడు ఆ సందర్భం వరకు ఏదో చెత్త డిస్కషన్ వచ్చేస్తుందండి చిన్న విషయానికి.
ఎగ్జాక్ట్లీ.
సో నాకు అది ఇష్టం లేదండి. నాకు దేవుడు ఎంతో అదృష్టం ఉంటే మీలాంటి వాళ్ళని పరిచయం చేస్తాడు, ఈ చెత్త విషయం కోసం నేను మిమ్మల్ని దూరం చేసుకోవాలా అని అనిపించి దానికి నేను లైఫ్ లాంగ్ గుడ్ బై చెప్పాను.
ఓ
జీవితంలో నేను ఎవడైనా సార్ నా దగ్గర అలా కనపడితే చెప్పు తీసుకోకూడమని చెప్పాను. ఇంకా అది కూడా లేదు.
గ్రేట్ అండి నిజంగా. ఎందుకంటే ఒక అంటే అది పెద్ద విషయం కాదు కానీ but that is also counted to be one of the vices, playing cards also.
అవునండి, మేము ఎప్పుడైనా ఫ్రెండ్స్ కూర్చున్నామంటే వేరే ఏం టైంపాస్ ఉంటుంది సార్, మందు తాగుతాడు, మందు అవుతాడు, ఇక వేరే టైంపాస్ ఏముండదు.
జోదం.
ఫంక్షన్స్కి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా అలా జస్ట్ అలవాటైంది. ప్లస్ నేను డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు మేము ఎక్కడో అడవుల్లో డ్యూటీ చేసేటప్పుడు టైంపాస్ అయ్యేది కాదు.
ఏ డిపార్ట్మెంట్ అండి?
నేను పోలీస్ డిపార్ట్మెంట్లో హోంగార్డ్గా ఒక 4 years చేశాను ఖమ్మంలో.
ఓ
సో మేము భద్రాచలం నక్సలైట్ డ్యూటీస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నప్పుడు కూడా టైంపాస్ ఉండేది కాదు మాకు. అక్కడ ఫస్ట్ టైం నేర్చుకున్నాను.
అదేలేండి, అదే.
ఊరికే కూర్చొని అక్కడ కూర్చుంటాం కదా శిబిరంలో.
కానీ ఆ భయ్యాల మధ్యలో ప్యాకెట్ ఆడగలిగేవారండి?
అంటే ప్యాకెట్ అంటే మనం ఏదో ప్యాకెట్ లాగా ఆడమండి, టైంపాస్ ఏదో చేస్తాం కదా అట్లా.
అదేలేండి, అదే.
అలా
But that was a very, అప్పుడు మీరు చేసే టైం కంటే situations were also very serious, సీరియస్గా ఉన్నాయి.
అప్పుడు సీరియస్ అండి. అవును, మేము వర్క్ చేస్తున్న స్టేజ్కి ఒక 4 స్టేజీల అవతల మొత్తం లేచిపోయింది శిబిరం బ్లాస్ట్లో. అప్పుడు
భయం ఏం లేదండి మీకు?
అలవాటైపోద్ది సార్ మీకు, ఏదైనా అలవాటైపోతుంది.
అంతేనా?
ఈ మా అబ్బాయి విషయానికి తీసుకుంటే ట్రోల్స్ మొదటి రోజు అలా అనిపించింది మీరు అన్నట్టుగా. వన్స్ ఇంటికి వెళ్ళి మా అబ్బాయితో మాట్లాడాక అసలు ఇప్పటి వరకు దాని గురించి అసలు టాకే లేదు.
అది మీ అబ్బాయి అసలు నెక్స్ట్ లెవెల్ అండి. అబ్బాయి గురించి మాట్లాడారు.
కానీ ముందు నాకు భయం వేసింది వాడిని కలిసేదాకా, ఏంటి నాకు ఇలా పెట్టేస్తున్నారు జనాలు, ఏంది వీళ్ళకి ఏం తెలుసు అసలు నా బిడ్డ గురించి అని.
మీ అబ్బాయి చాలా హైలీ మెచ్యూర్డ్ బాయ్ అండి, నేను అబ్జర్వ్ చేసే కదా.
Thank you sir, thank you.
That is needed for this industry. చాలా ఎత్తుపల్లాలు ఉంటాయి, లోతుపాతులు ఉంటాయి ఇండస్ట్రీలో.
అదే
వాటికి మెచ్యూరిటీ ఉంటే కానీ హ్యాండిల్ చేయలేరు.
I'm very happy అండి. అంటే వాడు నేను వర్క్తోనే సమాధానం చెప్పాలనుకున్నాడు కదా, ఆ వాళ్ళకి కూడా వాళ్ళకి సమాధానం చెప్పాలని కాదు, కానీ ప్రూవ్ చేసుకోవాలి వాడిని వాడు. ఇప్పుడు ఏదో మనం స్పీచ్లు ఇచ్చినంత మాత్రాన, సినిమా పూర్తి చేసి రిలీజ్ అయినంత మాత్రాన సాధించినట్టు ఏం కాదు, చాలా చేయాలి, ప్రూవ్ చేసుకోవాలి. అది వాడికి ఆ నాలెడ్జ్ క్లియర్గా ఉందంటున్నాను నేను. ఊహల్లో లేడు తను, లేడు లేడు, క్లియర్గా ఉంటాడు.
ఊహలు లేవు, గాలి మేడలు లేవు.
డాడీ ఇది నడవలేదా నేను యూట్యూబ్ చేసుకుంటా, అది నడవలేదా ఇంకేదైనా పని చేసుకుంటా, but I do my work, నాకు నచ్చిన పని చేస్తాను, నేను నచ్చిన దగ్గర ఫుల్ ట్రై చేస్తా, ఫుల్ ఫ్లెడ్జ్డ్ 100% ట్రై చేస్తా. 100% చేసిన తర్వాత సక్సెస్ రాకపోతే అప్పుడు నేను డైవర్ట్ అవుతా. ఎందుకు ఇప్పుడు ఎవరో చెప్పారని నేను మానేను, నాకు అనిపించాలి నేను ఇది చేయలేను అని.
అదే సెల్ఫ్ జడ్జ్మెంట్. అది
ఇప్పుడు నేను చేయగలనని ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది, 100% చేస్తాను.
అదే మీరు ఇప్పుడు చెప్పారు ఈ మాటలని, దీనికి ముందే చెప్పాను అబ్బాయి is a very matured boy అని.
అవునండి, ఎస్ ఎస్, అది వాళ్ళలో ఉంది కాబట్టి నేను ఎప్పుడు భయపడలేదండి లైఫ్లో. నా బిడ్డ కూడా మంచి మెచ్యూర్డ్ అండి. తను ఏముందండి, వచ్చిన పని నా పాప సింగింగ్, మ్యూజిక్, ఎడిటింగ్, రీసెంట్గా గ్రాఫిక్స్ నేర్చుకుంది. ఏం కావాలి సార్ మనిషి బతకడానికి? ఎంత రోజుకు 1000 రూపాయలు సరిపోదా? ఎంత కాస్ట్లీ అయినా ఇప్పుడు అది చేసే ఏ పనికైనా సరే 2500 3000 మినిమం వస్తుంది.
ఎంత కాస్ట్లీ అయినా.
ఇదే చెప్పిన, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. గొప్పగా సాధించాలంటే ముందు ఇలా మినిమంగా ఉండి సాధించి ట్రై చేయాలి. ఒకేసారి అన్నీ మానుకొని అప్పులు పాలైపోయి లేదా రోడ్డు మీద పడి గొప్పగా సాధించాలని ట్రై చేయొద్దు. మినిమం గ్యారంటీ పెట్టుకొని ట్రై చేసుకోండి.
అది కాదు, మీ అమ్మాయి అసలు ఇంకా వదిలేసినవి ఏంటో చెప్పరా నాకు? సంగీతం, ఎడిటింగు, ఇప్పుడు గ్రాఫిక్, మరి అదే అండి, ఏంటి వదిలేసింది అని చెప్తే చాలు మీరు.
డ్యాన్స్ ఇరగదీస్తుంది, ఇప్పుడు ఒక 2 సినిమాల్లో యాక్ట్ చేస్తుంది. అంటే తను వదిలేయడం కాదు, ఇవన్నీ పట్టుకుంది, ఇంకేమైనా కనపడితే వాటిని పట్టుకుంటుంది.
అంటే కాదు, what she did not touch.
వదిలేస్తే ఏవీ లేవు.
నైస్,
వదిలేయడం అంటే పట్టుకున్న తర్వాత వదిలేస్తే, కానీ తనకి అన్ని టచ్లో ఉన్నాయి.
exactly.
నాతో యాక్ట్ చేసిన చిన్నప్పుడు యాంకరింగ్ చేసిందండి 5-6 ఇయర్స్ అప్పుడే. సూపర్ మామ్ అని ఒక ప్రోగ్రామ్ మీరు యూట్యూబ్లో కొడితే ఇంతే ఉంటుంది, పంచులేస్తుంది అప్పుడే.
అవును,
అదే స్పాంటినిటీ నేర్పిస్తారు అవి.
అది జన్మతః రావాల్సిన లక్షణాలు అవి.
తర్వాత యాక్ట్ చేసింది ఒక 200 ఎపిసోడ్లు, నంది అవార్డు విన్నర్ అయింది ఫస్ట్ మా ఇంట్లో తనే. తర్వాత నాకు వచ్చింది నంది అవార్డు.
కానీ నేను ఒక్క మాట మిమ్మల్ని అడుగుతాను సార్, యాజ్ ఎ ఫాదర్. ఇప్పుడు నార్మల్గా మీలాంటి వాళ్ళు స్ట్రగుల్ అయ్యి 4 ఏళ్ళు అక్కడెక్కడో పనిచేసి మళ్ళీ వచ్చి జూనియర్ ఆర్టిస్ట్గా చేసి ఇదంతా ఒక ట్రావెల్. ఇవన్నీ చూసిన తర్వాత అరే ఈ ఇబ్బందులు ఈ బాధలు నా పిల్లలకి వద్దు, నా పిల్లలు అందరిలాగే యుఎస్ ఎంఎస్, మా బాబాయ్ దుబాయ్లో ఉన్నాడు అన్న టైప్లో ఈ పిల్లల్ని అలాగ అటుపక్క మీరు డ్రైవ్ చేయలేదండి? ఆ చదువులు, పెద్ద ఉద్యోగాలు వాటి పక్క మీరు ట్రై చేయలే, మీరు ఇటు పక్కే తీసుకొచ్చారు.
అంటే ప్రతివాడికి అది ఉంటుందండి ఆశ.
మనం చేస్తుంది కాకుండా ఇంకేదో గొప్పది కనపడుతుంటుంది. అది మనిషికి. ఇప్పుడు మీరు జర్నలిస్ట్ చేస్తారనుకోండి, యాక్టర్ అయితే బాగుండు అనిపిస్తుంది. యాక్టర్ అనుకోండి, మనం కూడా జర్నలిస్ట్ అయితే భలే ఉండేది, ఒక్కొక్కటి ఏమో క్వశ్చన్ అడగచ్చు అట్లా అనిపిస్తుంటుంది. అలాగా మనకంటే గొప్పగా పక్కన వాళ్ళని చూస్తుంటాం. అదొక వీక్నెస్ మనిషికి.
ఓకే.
చాలామంది అంటే ఒక 90% ఏముందంటే, అరే కలెక్టర్ అయ్యి ఉంటే ఇంకా బాగుండేది కదా, అసలు ఆర్డర్ చేశాను, మినిస్టర్ అయ్యి ఉంటే అసలు మనం కాన్వాయ్ వెళ్తుంటే ఈ ట్రాఫిక్ టెన్షన్ ఉండేది కాదు కదా, ఇట్లా ఉంటుందండి. అందుకని మన పిల్లల్ని మనము ఒక గొప్ప స్థానంలో చూడాలనుకుంటాం. ఒక బాగా చదువుకొని గవర్నమెంట్ జాబ్ చేయాలనో, లేదంటే ఫారెన్ వెళ్ళిపోయి సెటిల్ అవ్వాలనో అనుకుంటాను. నాకు ఉండింది అది. చదువుకుంటాను. నా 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 పాప 90% 99% వస్తాయి మార్క్స్. మా వాడు 35 to 60 మధ్యలో ఉంటాడు. కొన్ని కొన్ని సబ్జెక్టు 35 తెచ్చుకున్నాడంటే నాకు ఆ రోజు పండగ, అమ్మయ్య వీడు ఫెయిల్ అవ్వలేదు లైఫ్లో, ఒక్కసారి కూడా ఫెయిల్ అవ్వలేదు, అది అదృష్టం. He has very good knowledge. వాడి కాన్సన్ట్రేషన్ అక్కడ ఉండదు, వాడు ఇంకో దాని మీద ఉంటుంది. గేమ్స్ ఆడతాడు, సూపర్ ఆడతాడు గేమ్స్, అన్ని గేమ్స్లో టాప్. అండ్ ఎనర్జీ, వాడి ఎనర్జీ చంపడానికి మనం డాక్టర్ని అడగాలి ఎట్లా వీడిని అని. హైపర్, ఫుల్ హైపర్ ఉంటాడు.
ఓకే.
సో నేను ట్రై చేశాను, పైలట్లో జాయిన్ చేశాను బాబుని. వాడు పైలట్ అవుతా అంటే ఢిల్లీలో ఒక 4 days ఉన్నాడు అంతే, వచ్చేసాడు. డాడీ ఏం ఎక్కట్లే బుర్రకన్నా, డబ్బులు కట్టేసాం రా బాబు, నేనేం చేయలేను. వాళ్ళు డబ్బులు ఆపేసారు.
ఎవరు?
ఒక టర్మే కట్టాం లక్కీగా. మొత్తం కట్టుంటే 4 లక్షలు పోయేది అప్పుడు. ఏదో ఒక 35,000 40,000 ఒక టర్మ్, ఒక 50,000 దాకా కట్టాం అంతే.
ఏముందిలేండి, ఇప్పుడు సంపాదించిస్తాడు మీకు.
అది ఓకే. డబ్బు గురించి చెప్పాను కదా, డబ్బు గురించి నాకు ఎప్పుడు టెన్షన్ లేదు.
అదేలేండి.
కానీ వచ్చేసాడు. మరి ఏంటంటే మళ్ళీ డిగ్రీ జాయిన్ అయ్యాడు. చదువుకొని అన్నావు కదా ఇంటర్ తర్వాత అన్న, లేదు చదువుతలే, సినిమా టైం పడుతుంది కదా అని డిగ్రీ చదివాడు. డిగ్రీ పాస్ అయ్యాడు ఫస్ట్ క్లాస్లో. సో అది పాస్ అవుతూ అది చేస్తూనే ఇటువైపు ప్లాన్ చేసుకుంటున్నాడు, సినిమాలు చూడడం, ఎట్లా ఎంట్రీ ఇవ్వాలి అనేది. ఇందులో ఒక చిన్న ఆల్బమ్ చేసుకున్నాడు, video album, not not song. అసలు సాంగ్ రిలీజ్ అవ్వకముందే వాడు ఓన్గా ఒక కాన్సెప్ట్ అనుకొని చేసి వీడియో పెడితే ఒక 2 సినిమాలు వచ్చాయి. ప్రొడ్యూసర్స్ వచ్చారు సినిమా చేస్తామని.
ఓ.
అవి 2 షూటింగ్ అయినాయి. కానీ ఫస్ట్ ఈ సినిమాతో వస్తే బాగుండని ఇది రిలీజ్ చేస్తాను, లేకపోతే అవి 2 వచ్చాయి ముందు, పూర్తి అయిపోయినాయి సినిమాలు అవి.
ఓకే.
బయటవి.
ఓకే.
బయట ప్రొడ్యూసర్ లేక నేను ఎప్పుడు చేయలేదండి. ఇప్పటికీ 4-5 ప్రొడ్యూసర్స్ ఉన్నారు. We have to start. కానీ నేను ఈ సినిమా ఇట్లా చేద్దాము, వేరే ప్రొడ్యూసర్ని పెట్టి నా కోరిక తీర్చుకోవడం గలీజ్ ఉంటుందని నేను పెట్టుకోవడం జరిగింది ఇందులో డబ్బులు అంతే.
మీకు సర్కిల్ ఉంది కదా. కానీ 2 సినిమాలు ఆల్రెడీ మీరు ఆ మాట అనడానికి అవకాశం లేదు ఇక్కడ ఒక ఫాదర్గా, ఎందుకంటే
అలే మాకంటే ముందు వేరే వాళ్ళు స్టార్ట్ చేశారు, పూర్తి చేశారు.
అదే అంటున్నాను, వాళ్ళు ఆల్రెడీ వచ్చేసారు, మీరు ఎవరిని పాడు చేసి సినిమా చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఆల్రెడీ చేసి పెట్టుంచారు.
లేదు లేదు. ప్లస్ నా కథ ఇవన్నీ విని కూడా నేను వాళ్ళకి ఐడియా చెప్పి అడిగినప్పుడు వాళ్ళు ఓకే అన్నారు, మీరు అది ఫస్ట్ చేయండి సార్ అని.
ఓ
I'm very very happy.
Okay. అంటే ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు మీ కెరీర్ కానీ, రేపు మీ అబ్బాయి సినిమా ఇండస్ట్రీలోకి హీరోగా వస్తున్నాడు, ఎదిగే అవకాశాలు, లక్షణాలు, ఆ సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి నా అబ్బాయి పర్సనాలిటీ కానీ and the way he's talking ఇవన్నీ. బట్ కాంట్రాస్ట్గా మీరు ఆలోచిస్తే మీ అబ్బాయి ట్రావెల్ ఎలా ఉంటుందని అనిపిస్తుంది సార్ మీకు? ఎందుకంటే మీకు పెద్ద సర్కిల్ ఉంది,
అంటే వాడు
ఈ సినిమా మీరేమో గన్ షాట్ సక్సెస్ అన్న నమ్మకంతో ఉన్నారు, మాకు ఆ నమ్మకం కలిగింది మీడియాకి.
అదే అండి రిజల్ట్ నేను డెఫినెట్గా నేను తయారు చేసిన ప్రోడక్ట్ కాబట్టి బాగుందంటాను. రిజల్ట్ జనాలు చూసాకే వస్తుంది. నా ఎక్స్పెక్టేషన్ అయితే సూపర్ హిట్ అనే ఉంటుంది. కాకపోతే ఇది ఆ రిజల్ట్ ఎలా ఉన్నా కూడా నా బిడ్డ రేపా ఎల్లుండా ఇంకొక 2 years 4 years తెలియదండి, he will definitely stand, success అవుతాడు.
success.
ఎందుకంటే తనలో ఉన్న స్కిల్స్, టాలెంట్, సిన్సియారిటీ ఈ మూడు చెప్తున్నా. వాడికి కూడా చెప్పా, ఈ మూడిట్లో నువ్వు ఏది మిస్ అయినా నువ్వు రీచ్ అవ్వలేవు. నేను talent 50%, sincerity 100%, hard work 100% పెట్టుకొని వచ్చాను నేను నా లైఫ్లో. నాకంటే గొప్ప టాలెంట్ ఉన్న వాళ్ళు కూడా నా స్టేజ్కి రాలే. నేను అందుకంటే చెప్తున్నా టాలెంట్, కానీ నా సిన్సియారిటీ వాళ్ళకి లేదు, నా హార్డ్ వర్క్ వాళ్ళకి లేదు.
కరెక్ట్ కరెక్ట్ అండి.
నేను 12:30 అయినా నేను ఎప్పుడు ప్రొడ్యూసర్ని కానీ మేనేజర్ని కానీ ఏంటండి ఇంకా పంపించడం లేదు. చాలామంది విసుక్కుండే వాళ్ళు అక్కడ కూర్చొని.
అవును,
నా కాన్సన్ట్రేషన్ ఎట్లా ఉండేదంటే నాకు లేట్ అవుతుంది అనేది కాదండి, ఆ సీన్ బాగా వస్తుందా లేదా, రేపు స్క్రీన్ మీద చూసినప్పుడు మనం ఉంటామా లేదా, వదిలేసి వెళ్ళిపోతే మనం మిస్ అయిపోతాము అనేది ఉండేది.
అది మెయిన్.
వాళ్ళు అలా ఉండదు కొంతమందికి, అంటే ఒక 60-70%. ఇప్పుడైతే మా టెలివిజన్ ఇండస్ట్రీలో 90% లేదు. వచ్చామా, డబ్బులు తీసుకున్నామా, వెళ్ళిపోయామా. అందుకని అసలు టీవీ ప్రొడక్షన్ చేయాలంటేనే చాలా కష్టంగా ఉంది.
ఓ
అది కూడా ఒక కారణం నేను సినిమా ప్రొడక్షన్ స్టార్ట్ చేయడానికి. మా అబ్బాయితోనే కాదు, నేను వేరే వాళ్ళతో చేయాలని కూడా ప్లాన్ చేస్తాను. సుధీర్తో చేయాలనుకుంటున్నాను, షణ్ముఖ్తో చేయాలనుకుంటున్నాను, కొత్త టాలెంట్ తోటి చేయాలనుకుంటున్నాను. Not big heroes నేను టచ్ చేయలేను, కానీ కొత్త టాలెంట్ తోటి నేను ప్రొడ్యూస్ చేయాలనుకుంటున్నాను. మా పాపతో చేస్తున్నాను ఆల్రెడీ, it already మొత్తం డిసైడెడ్.
oh
సో నేనేమంటానంటే, వాడు మీరు అడిగిన క్వశ్చన్కి నేను రాసిస్తాను సార్, నేనున్నా లేకపోయినా, నేనేం చేసినా ఏం చేయకపోయినా వాడు సెటిల్ అవ్వడం కన్ఫామ్ అండి ఇండస్ట్రీలో. అన్ని క్వాలిటీస్ ఉన్నాయి. నేను సినిమా తీశాను, ట్రావెల్ అయ్యాను, అన్నీ చూశాను కాబట్టి చెప్తున్నా.
అన్నీ తెలుసు మీరు సక్సెస్ అయ్యారు.
ఈ క్వాలిటీస్ ఉన్న వాళ్ళందరూ సూపర్ సక్సెస్ అయ్యారండి డెఫినెట్గా.
కరెక్ట్ కరెక్ట్.
అంటే ఒక ఇండస్ట్రీలో వాళ్ళని చూసి చెప్తున్నాను నేను, ఇన్స్పైర్ అయిన వాళ్ళు. నాకు టోటల్ ఇండస్ట్రీలో ఎక్కువ నేను ఇన్స్పైర్ అయింది Ram Charan గారు అండి. అంటే మనకు సంబంధం లేని విషయం చెప్పొచ్చో చెప్పకూడదో, ఆ అబ్బాయిని చూస్తే ప్రతి తండ్రికి ఇలాంటి కొడుకు ఒకడు ఉంటే ఆ తండ్రి జీవితం సార్థకం అండి, అంతే.
చెప్పాలండి.
ఇంకా అంటే ఒక టైంలో ఒక 100 డిస్టర్బెన్స్లు ఉండే పాపం మెగాస్టార్ గారికి. ఆ టైంలో కరెక్ట్ టైంలో దిగాడండి బాబు. డే అండ్ నైట్ కష్టపడి బాడీ మలుచుకొని డ్యాన్సులు ఇరగదీసి ఒక మగధీర కొడితే మొత్తం అసలు వ్యానిష్, వేరే చెత్త టాపిక్లు అన్నీ. మెగాస్టార్ గారు కొడుకు వచ్చాడు రా చెత్త అని చిరంజీవి గారు రాజకీయాల్లోకి వెళ్ళి సినిమాకి దూరం అయితే మళ్ళా చిరంజీవి గారిని అలా దూరం అవ్వలేదు అని నిలబెట్టిన వ్యక్తి అండి అబ్బాయి.
కరెక్ట్.
సినిమాలు చేయడం మానేసి మనందరం చచ్చిపోయేవాళ్ళం చిరంజీవి గారి సినిమాలు లేకుండా ఎట్ట బతకాలని. ఆయన మానేశాడని కానీ అన్నం తినలే 2 రోజులు బాధేసేది.
కరెక్ట్.
అరే ఎట్టరా బాబు చిరంజీవి గారు చెప్పితే ఎలారా బాబు అని.
అవునండి.
అమితాబ్ గారు మానేశారని చెప్పి కూడా చేస్తున్నారు, ఈయన కూడా మానేశారని చెప్పి చేస్తే వాడు 4 సార్లు మానేశారు అమితాబ్ గారు.
అవును అవునండి.
కానీ ఆయన చేస్తేనే మనకు ఆనందం. కొంతమంది మానేయకూడదండి, ఏదో ఒకటి చేయాలని. చిరంజీవి గారు ఉన్నంతకాలం సినిమాలు చేయాలండి, చేస్తేనే మనకు ఆనందం. ఆయన మానేస్తే మనం చూడలేం, ఏదో ఆ సినిమా ఇండస్ట్రీ చచ్చిపోయిందా అనిపిస్తుంది.
కరెక్ట్. ఆ కళ పోతుందండి, కళావిహీనం అయిపోతుంది.
అంతే అండి. పెద్ద ఎన్టీఆర్ గారు కూడా అండి, అంత పెద్ద రాజకీయాలు ఉన్న ఒక్కొక్క సినిమా అప్పుడే చేశారు. మేజర్ చంద్రకాంత్లో ఒక క్యారెక్టర్ని అమ్మ 200 నడిచే సినిమా అంటే ఆయన వచ్చాడు మళ్ళీ చూసామని.
అవును
ఇంకో విశ్వామిత్ర అని ఒక సినిమా అట్లా చేసేవాళ్ళు.
అవును
నాగేశ్వరరావు గారు లాస్ట్ మినిట్ వరకు.
అవును. మనం కూడా లాస్ట్లో
కొంతమంది లెజెండ్స్ మానేస్తే మనం అన్నం మానేసినట్టు ఉంటుంది సార్, మనకి లోపల కడుపులో తిప్పుతుంటుంది. సో ఆ అబ్బాయి హార్డ్ వర్క్ తోటి గెట్ బ్యాక్ అండి, అంటే మొత్తం మెగా ఫ్యామిలీ గెట్ బ్యాక్ అయింది.
ఎస్.
అంటే ఈవెన్ నాగేంద్ర బాబు గారు పాపం అప్పటికి సినిమాలు చేశారు, పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలు లేకపోతే కొన్ని ఫ్లాప్స్ ఇట్లా ఉన్నారు, చిరంజీవి గారు సినిమాలు మానేశారు. ఏంట్రా బాబు అనుకున్న టైంలో వచ్చి కొడితే దిమ్మ తిరిగిపోయింది అంతే.
మెగా క్యాంపు కంప్లీట్గా
అండర్ కరెంట్గా చాలామందికి తెలియని విషయం అండి, ఇలా ఉన్నదాన్ని ఇలా లేపింది మాత్రం రామ్ చరణ్ గారు అండి. ఎవరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా నేను అనలైజ్ చేసేది మాత్రం అదే. హీఈస్ the man అండి. అండ్ తను వాళ్ళ డాడీతో సినిమా తీశాడు సార్. నేను మా అబ్బాయితో తీసే పెద్ద గొప్పగా సార్, మా అబ్బాయి నాతో సినిమా తీయడం గ్రేట్ సార్. అది ఎవరు చేశారు సార్ ఈ ప్రపంచంలో అంటే ఒక్కడే sir తీసుకొచ్చాడు సార్.
Ram Charan, one and only Ram Charan.
మళ్ళీ మంచి కొడితే 150 సినిమా, అప్పటిదాకా కోట్లు 100 కోట్లు అని చూడని దాన్ని కొట్టాం సార్. మళ్ళీ ఏది ఈ ఏజ్లో చిరంజీవి గారిని అలా చూసి డబల్ యాక్షన్ ఆ సినిమాతో కొడితే అది సార్ ఒక తండ్రికి ఆనందం, ఒక పుత్రోత్సాహము, ఇటు పుత్రుడికి కూడా సార్థకమైన. అంటే మా నాన్నగారు ఏంటంటే సార్, ఇవాళ రేపు మనం పుట్టడం, బతకడం, చచ్చిపోవడం ప్రతి ఒక్కటి చేస్తాం, ఏం చేయనోడు కూడా చేస్తలేదు.
అవును.
కానీ ఒక మెగాస్టార్ కొడుకుగా పుట్టాడు, పేరు నిలబెట్టాలి. ఒక చిన్న తప్పు చేసినా పెద్ద అంటే నువ్వు సంపాదించిన అసలు కొత్తగా పేరు పోగొట్టకుండా ఉండాలి.
ఎస్,
అది బాధ్యత, ప్రెషర్ సార్ అది అబ్బాయికి.
చాలా పెద్ద లగేజ్
మన అబ్బాయి కనుక మిగతా వాళ్ళలాగా పబ్బుల్లో తిరిగేసి ఎంజాయ్ చేసేసి చేస్తే ఏమవుతుంది సార్? కానీ ఒక వ్యక్తి, ఒక ప్రతి వాడు ఈ రోజున కాలేజ్ చదువుకుంటున్న ప్రతి కుర్రాడు ఆదర్శంగా తీసుకోవాల్సిన ఒకే ఒక వ్యక్తి మన ప్రపంచంలో, మన తెలుగు వాళ్ళల్లో రామ్ చరణ్.
రామ్ చరణ్. మన ప్రపంచం
ఏం సార్ అబ్బాయి ఎంత సిన్సియర్గా, ఎంత ఎఫర్ట్స్. ఒక ఫ్యామిలీ లైఫ్ అంటే ఫ్యామిలీ, డాడీతో, వైఫ్తో, పిల్లలతో, మమ్మీతో చంపేస్తుంటా మా వాడిని.
ఫ్యాన్స్తో.
నువ్వు వేరే ఏం ఫాలో అవ్వు, ఇది ఒక్కటి ఫాలో అవ్వు నీ జీవితంలో, మంచి నువ్వు సక్సెస్ అవుతావు, నన్ను చెప్పుతో కూడా అని చెప్తాను మా వాడికి. ఇది ఫాలో అవును. ఏం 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 చేయాలి మీరు? ఎందుకు వెళ్ళాలి బయటికి వెళ్ళి, ఎందుకు డ్యాన్సులు చేయాలి, దేనికోసం?
అదే డ్యాన్స్ ప్రాక్టీస్ చేసుకో, గంట సేపు నీ లైఫ్కి పనికి వస్తుంది. వెళ్ళి పబ్బులో ఎందుకు ఎగురుతావు? ఎందుకు? నీకు ఏం ఆనందం ఇస్తుంది? అవన్నీ ఎవరు చేస్తారు తెలుసా? లైఫ్లో ఏదో కోల్పోయిన వాడు ఏదో ఆనందాన్ని ఎత్తుకోవాలి కాబట్టి.
కాంపన్సేట్
ఆల్రెడీ హ్యాపీ లైఫ్ ఉంటే హ్యాపీ లైఫ్కి నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళడం? నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా.
అవును.
You should spend with your family. మన శ్రేయోభిలాషులతోటి ఎక్కడ హ్యాపీనెస్ వస్తుందంటే అండి, మనం డబ్బు సంపాదించిన తర్వాత మనం హ్యాపీగా బతుకుతుంటే కాదండి, మనకు ఉపయోగపడ్డ వాళ్ళు ఉంటారు ఎక్కడో ఒక చోట.
అవును.
అరే ఆ రోజు మనకి చెయ్యి ఇచ్చిన వాళ్ళు చాలా చిన్నోళ్ళు వచ్చి ఇప్పుడు ఏ పొజిషన్లో ఉండొచ్చు, వెళ్ళి పలకరించి వాళ్ళని, ఎలా ఉన్నారండి, బాగున్నారా, ఏమైనా అవసరం ఉందా, ఉన్నాయి నీ దగ్గర ఎక్స్ట్రా డబ్బులు, వాళ్ళు అడిగితేనే ఇవ్వు, అడగకుండా ఇస్తే మళ్ళీ అపాత్రదానం.
అపాత్రదానం.
కానీ కనుక్కో, ఏమైనా అవసరం ఉందా అని కనుక్కో. ఎందుకంటే అలాంటి మంచి వ్యక్తులు నోరు తెరిచి అడగలేరు. పక్కవాడికి హెల్ప్ చేసేవాడు ఎప్పుడు కూడా సార్ అడగలేడు సార్ నోరు తెరిచి.
కరెక్ట్.
మనము సహాయం తీసుకున్న వాళ్ళని గుర్తించాలి. నా జీవితంలో నేను ఈ ఇండస్ట్రీలో ఇన్ని రోజులు ఒక్క రోజు కూడా మనం అప్పు చేయకుండా హ్యాపీగా బతికామంటే అలా ఎవరో ఒకరు హెల్ప్ చేయడమే. ఒకప్పుడు మంజులా నాయుడు గారు మనలో టాలెంట్ చూసి అబ్బాయి బాగా చేస్తున్నాడని ఎంకరేజ్ చేయడం, అదే పెద్ద యాక్టింగ్ చేసే ఫేస్ కూడా కాదు. అప్పుడు తర్వాత మెచ్యూరిటీ వస్తుంది, చేస్తుంటే ఫేస్లో ఏదో అడాప్ట్ అయిపోతారండి, అంటే క్యారెక్టర్ నుంచి ఇష్టపడతారు.
అడాప్ట్ అవుతారు కదా.
సో అలా ఆ తర్వాత సుమన్ గారు ఒక పెద్ద లైఫ్ ఇవ్వడము, ఆయన నేను సుమనోహర ప్రొడక్షన్స్ అని పెట్టుకున్నాను, నా జీవితాంతం నా లైఫ్లో ఆయన ఉంటారు, ఆయన పేరు మీద పెట్టుకున్నాను నేను ఆ రోజు చెప్పి మరి.
సుమన్ గారా?
సుమన్ గారి పేరే అది, నా ప్రొడక్షన్ పేరు Shri Sumanohara productions.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.